వినాయకుడు గరిక మరియు తుమ్మి ఆకు పుష్పాలను ఎందుకు ఇష్టపడతాడు? వినాయకుడు ఒకసారి అగ్నిలో ఉన్న రాక్షసుడిని మింగేశాడు. రాక్షసుడి నుండి వచ్చిన అగ్నిని తట్టుకోలేక తీవ్రమైన నొప్పితో బాధపడుతున్నప్పుడు దేవతలు, ఋషులు అతనికి సహాయపడాలని 21 గరిక పోచలను తినిపిస్తారు. అది తినగానే తన బాధ తీరిపోతుంది. అంతేకాకుండా గరిక పవిత్రతకు, కొత్త ఆరంభాలకు ప్రతీక. గరిక సరళమైన, వినయపూర్వకమైన మొక్క. ఇది పవిత్రతకు, కొత్త ఆరంభాలకు గుర్తు. వినాయకుడు అవరోధాలను తొలగించేవాడు, కొత్త ఆరంభాల పోషకుడు. అందుకే గరికను ఇష్టపడతాడు. తుమ్మి ఆకుకు శుద్ధీకరణ లక్షణాలు ఉంటాయి. ఇంకా చాలా ఔషధాల తయారీలో వాడుతారు. దానికి ప్రతీకగా మంచి ఆరోగ్యం ప్రసాదించమని తుమ్మి పుష్పాలను సమర్పించి వేడుకుంటాం. Thank you.